మొదలు పెట్టండి.
రసిక రాజా ప్రొడక్షన్స్, అడవిలో అరుపులు, సీన్ వన్, టేక్ వన్.
నమస్కారం.
నమస్తే తీసి గుర్తులో పెట్టుకుని.
ఈ మధ్య కాలంలో ఎవడిష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుతున్నాడు.
ఏంలే, ప్రపంచంలో ప్రతి వాడు అవతల వాడి భాషను కరెక్ట్ చేయొచ్చు అనుకుంటాడు, వాడికే సర్వం తెలుసు అనుకుంటాడు.
ఎవడిష్టం వచ్చినట్టు వాడు మాట్లాడొచ్చు అనుకుంటా. అయితే మరి నా ఇష్టం వచ్చినట్టు నేను కూడా మాట్లాడతాను.
బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
తప్పే ఉంది, వయసులో ఉన్న వాళ్ళు చేసే పనే కైతే.
నేను ఎన్నో లాజిక్స్ చెప్తున్నాను, లాజిక్స్ చెప్తున్నా గానీ వాడికి అర్థం కావట్లేదు. బలిసి కొట్టుకుంటున్నారు అని చెప్పేసి
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఒక న్యూస్ రీడర్ తో చదివించారు, అక్కడ ఆ మాట లేదు. ఒకసారి విందాం.
వినటానికి విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
మీకు న్యూస్ ఛానల్స్ కి కూడా నేను యాక్చువల్లీ క్లాసులు తీసుకోవాలనుకుంటా. మీకు
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు. నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
మీకు తెలుగు రాకపోతే నా దగ్గరికి రండి.
మంచి డాక్టర్ కి చూపించలేకపోయావా?
డాక్టర్స్ నే మింగేసే వ్యాధనే అది, పక్కనే ఉండి పీల్చుకు తింటుంది.
ఈ డైలాగ్ మాత్రం బాగానే తెలుసు.
నీ కంఫర్ట్ గానే ఉందిగా.
ఫస్ట్ ఈ ఆర్జీవి గాడికి దోల తీర్చేసి ఆ తర్వాత నీ దగ్గరకు వస్తా. రే ఆర్జీవి లౌడేకే బాల్, నీకు అసలు బాల్స్ ఉన్నాయా బిడ్డ?
నన్ను రా అంటావా?
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
లౌడేకే బాల్, నీకు అసలు బాల్స్ ఉన్నాయా బిడ్డ?
ఏ స్వప్న ఇక్కడుందే. ఏకాడా? ఇక్కడే. ఏకాడా? ఇక్కడే.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
బాల్ నీకు అసలు బాల్స్ ఉన్నాయా బిడ్డ?
Your thinking, am I right?
ఆయన వెళ్ళి ఆయన కొట్టాలని ఉంది, ఇప్పుడు వెళ్తున్నా. ఆయన కొట్టిన తర్వాత మళ్ళీ వచ్చి మీకు ఇంటర్వ్యూ ఇస్తా.
ఈ రోజు నిన్ను డైరెక్ట్ గా అంటున్నా.
రివైండ్, రివైండ్ చేయి. క్లోజ్ కళ్ళు. ఇంకా ఇంకా
చూతియా సాలే కమీనే కుత్తే.
రే వాడు తిట్టదని చెప్పరా?
ఏమండి ఏమండి మీఠా గారు, మీరు ఆ బూతులు పంచకు ఆపండి.
ఉన్నాయారా నీకు?
నాకు తెలీదమ్మా.
ఉందారా అది? మగ మగాడివా నువ్వు?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు? ఫైనల్ గా మీరు మీరు
ఏంటి ఇది?